చూడండి ఫ్రెండ్స్, హడావిడిగా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాల్సి వస్తుంది. చిన్న పాపని తీసుకొని పెద్ద పాపని అయితే ఇక్కడనే వదిలిపెట్టి వెళ్తున్నా. ఇంకా స్కూల్ యూనిఫామ్ కూడా ఇప్పలేదు, అప్పుడే వచ్చిల్లన్నమాట స్కూల్కి పోయి మధ్యాహ్నం వచ్చిన తర్వాత వాళ్ళకి ఇంత తినిపించి నేను ఇంత తిని బయలుదేరినాం అన్నమాట. ఫస్ట్ ఆటో స్టాండ్ కాడికి వెళ్తే ఒక్క ఆటో లేవు ఫ్రెండ్స్, యాళ్ళగా నాళ్ళ ఒక్క ఆటో లేవు. సో అందుకని చెప్పి మళ్ళీ మా ఇంటి దగ్గరికి వచ్చి మా ఆయన వచ్చేదాకా వెయిట్ చేసి మా ఆయననైతే ఇక్కడ దించమన్నాం అన్నమాట. ఇక్కడ నిలుసుంటే ఒక ఐదారు బస్సులు పోయినాయి కానీ ఒక్క బస్సు ఆపుతలేదు అసలు. ఇవాళ పండుగ ముందు ఎటు పోవద్దని అర్థమైందన్నమాట. ఫుల్ పబ్లిక్ రష్, ట్రాఫిక్. మేము కూర్చున్న మా బస్సులో చూడండి ఫ్రెండ్స్ ఎంత పబ్లికో. మేము బస్సు ఎక్కగానే మాకు ఒక చిన్న సీట్ అయితే దొరికింది. అంటే ఒక ఆయనే ఒక స్టేజ్ దగ్గర దిగితే పాప ఉందని చెప్పి పాపను కూర్చోబెడితే ఆమె నువ్వు కూడా కూర్చో మమ్మీ నీ మీద కూర్చుంటా అంటే మీ ఇద్దరం కూర్చొని అడ్జస్ట్ అయ్యి మళ్ళీ మెయిన్ మేము ఇక కొంచెం అయితే మా ఊరు దగ్గర బస్ స్టాండ్లో దిగినాం అన్నమాట. దిగిన తర్వాత ఇక్కడ ఒక వన్ అవర్ కూర్చున్నాం. మేము చూడండి, మేము వచ్చినాక ఒక్క మనుషులు లేరు. అప్పటిదప్పుడు ఎక్కడి నుంచి వచ్చి గుమ్మి కూడినట్టు బొచ్చడు మంది. చూడంగా చూడంగా ఒక్క బస్సు వచ్చింది ఫ్రెండ్స్. ఆ బస్సు మొత్తం గుమిగూడిలుగా బస్సును చూసి దెబ్బకు మా స్మైల్ దడుచుకొని నేను బస్సు ఎక్కనంటే ఎక్క ఆటోకు తీసుకుపోతావా లేదని ఒకటే ఏడుపు. ఆమె ఏడుపు చూడలేక నేను మళ్ళీ చూడండి ఆటో స్టాండ్కి వచ్చి ఆటోలో కూర్చుంటే ఇక్కడ ఒక్క మంది లేరు. నీ అమ్మ ఎందుకన్నా వచ్చిందా అన్నయ్య ఉంటే అయిపో అనిపించింది.
హలో ఫ్రెండ్స్, చూసారు కదా ఫైనల్గా ఇప్పుడు వచ్చినాం.
కానీ ఏం చేద్దాం, కూర్చున్నాక.
సిక్స్ అవుతుంది, త్రీకి బయలుదేరితే సిక్స్ అయింది. వన్ అవర్లో రావాల్సింది త్రీ అవర్స్ పట్టిందన్నమాట. చూడండి పిచ్చోళ్ళ లెక్క అయిన మా స్మైల్ అయితే. హుజురాబాద్లో బస్సు ఎక్కనంటే ఎక్క ఆ మందిని చూసి మస్తు ఏడ్చింది. సో మళ్ళీ ఆటోలో కూర్చోబెడితే ఆటోలో గంట సేపు అయింది, ఆటోకి ఒక్కరు కూడా ఎక్కుతలేరు. మీ ఆటోలో కూర్చున్నాక రెండు బస్సులు పోయినాయి. వేస్ట్ బస్ స్టాండ్కి పోయి ఎక్కినా అయిపోవు. ఈ ఆటోలు వస్తే మళ్ళీ నాకు ఎక్స్ట్రా ఛార్జెస్ తీసుకున్నారు. అక్కడ నుంచి అయ్యే ఛార్జెస్ బొక్క అయినాయి అన్నమాట. ఈమెను తీసుకొస్తే ఈమెను కూడా వాళ్ళ అక్కతోట ఉంచుతా అయిపోవు. చూడండి మా తమ్ముని మ్యారేజ్ ఫొటోస్ అయితే చూస్తున్నాం. మ్యారేజ్ ఫొటోస్ అయితే వచ్చినాయి. సో అందుకని చెప్పి మ్యారేజ్ ఫొటోస్ అయితే చూస్తున్నా. ఎప్పుడైనా మ్యారేజ్ ఫొటోస్ స్పెషల్గా వీడియో తీసి అయితే షేర్ చేస్తా. చూసారు కదా మా అమ్మనైతే టీ పెడుతుంది. నేను ఎందుకు వచ్చినా ఏంది అని చెప్పి నెక్స్ట్ రేపటి వీడియోలో షేర్ చేసుకుంటా. చూసారు కదా ఫస్ట్ టైం మా జర్నీ. నేనైతే ఇదే ఫస్ట్ టైం బస్కు రావడం. ఎప్పుడైనా బైక్ మీదనే వస్తుండే, లేకపోతే మధ్యలో దాకా మా తమ్ముడు మధ్యలో దాకా మా ఆయన డ్రాప్ చేస్తే అక్కడ నుంచి మళ్ళీ బ రెండు బ బండ్లు ఎక్స్చేంజ్ అయ్యి వస్తుండే. కానీ ఫస్ట్ టైం బస్కి అయితే వచ్చిన మా పాపని తీసుకొని. చూసారు కదా మస్తు భయమైందన్నమాట ఫస్ట్ టైము. మూడు ఎక్కాలి మూడు దిగాలి కాబట్టి ఇక ఎట్లయినా ఈ జర్నీలు కూడా తెలుసుకోవాలి, ఏడెక్కాలి ఏడ దిగాలని చెప్పి. ఎందుకంటే ఒకళ్ళ మూడు అచ్చుడు నేర్చుకోవాలి. సో అందుకని చెప్పి ఇక నేను కూడా మెల్లమెల్లగా ఫస్ట్ ఇద్దరం ఒక్కలం అట్లా వస్తున్నాం. చూసారు కదా వీడియో. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.